Manasa T V news కి స్వాగతం. Musheerabad Kaladhar Nagar youth association colony president Vasu Mettu ఆధ్వర్యంలో నిర్వహించబడిన గణనాథునికి కాలనీ మహిళలు పెద్ద సంఖ్యలో అత్యంత భక్తి భావంతో నూట ఎనిమిది ప్రసాదాలతో స్వామివారికి నైవేద్యం అర్పించి పంచహారతులతో స్వామివారి ఆశీస్సులు అందుకున్న భక్తులు. ఈ కార్యక్రమానికి జాతీయ అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణ్ బండారు విజయలక్ష్మి, పలువురు బీజేపీ ప్రముఖులు మరియు colony association vice president Nagula Narender, general secretary Nagaraju, executive member Rupesh, Roshan, Ajay, Rakesh, Ramesh, బస్తీ వాసులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. సికింద్రాబాద్ రిపోర్టర్ రాజాలింగం.
గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానో సుఖాయ గానమత్తాయ గానో సుఖమనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుప్రియస్థాయినే గురువిక్రమాయ గుహ్య ప్రవరాయ గుణవే గుణగురువే గురుదైత్యకలక్షేత్రే కృపాఖండ ఖండకాయ గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ జై బోలో గణేష్ మహారాజ్ की జై బోలో గణేష్ మహారాజ్ की.
జయ దేవ జయ దేవ
జై మంగళమూర్తి.
महादेव माता जाति पार्वती पिता महादेव एकदंत दयावंत चार भुजाधारी एकदंत दयावंत चार भुज मारी
ఓం వస్త్రాణి దేవసావసాధేవో నిచ్ఛిద్రామందవో అసంగా అవాదత్తమరుదాని విశ్వాధిపత్యమయం సబంధపర్యాయీ స్యాత్ సార్వభౌమః సార్వాయుషః ఆంధాదాపరాధాత్ పృథివీ సముద్రపరి.
జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, భారత్ మాతా కీ.
బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా.
इधर इधर आना, इधर ऊपर।
शेंदुराची कंठी जगे माळ मुक्ता फलाची. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती श्री मंगलमूर्ती दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव. रत्नागजिता परा तुझ गौरी कुमरा चंदनाची ओटी कुंकुम केशरा हिरे जटिता मुकुटा शोभा दुवारा सुरजनते पूरे चरणी गागनिया. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती.
గణేశుడు మండపంలో వచ్చి కూర్చున్నాడు. భక్తులందరూ, మన కాలనీ వాళ్ళు, బస్తీ వాళ్ళు చిత్తశుద్ధితోటి ప్రసాదాలు చేసి తీసుకొని వచ్చారు. మన ఆడపడుచులు, మా చెల్లెళ్ళు, అక్కలు, వదినలు ఈ యొక్క కార్యక్రమాన్ని మా గణేశునికి ఉత్సాహానికి ధన్యవాదాలు. నూట ఎనిమిది ప్రసాదాలు గమనించలేరు. నేను చెప్పాను ముందుగానే, విఘ్నేశ్వరుడు వస్తాడు మన దగ్గరికి, గమనించి చూడండి, ఎవరి ప్రసాదం తింటాడు చూడండి, ఆశీర్వాదం తీసుకోండి, మీ కోరికలు నెరవేర్చుకోండి అని కూడా చెప్పాను. ఎవ్వరు గమనించలేరు. గణేశుడి మండపంలోకి మన గణేశుడు వచ్చి నైవేద్య ప్రసాదం తీసుకున్నాడని మీరు ఎవరైనా చూశారా? ఎవరెవరు చూశారు? చేతులెత్తండి. చూసిన వాళ్ళు కొద్ది ముందుకు రండి మా దగ్గరికి. జబలో గణేష్ మహారాజ్కి. నలభయో సంవత్సరం గణేష్ ఉత్సవం అనేది మన కాలనీలో చాలా నిర్వంగా జరుపుకున్నాం. తొమ్మిది రోజులు, రేపటికి తొమ్మిది రోజులు. రేపు ప్రొద్దున ఉదయము హోమం ఉంటుంది. వచ్చి చేసుకున్న వాళ్ళు, పూజ చేయాలనుకున్న వాళ్ళు, హోమం మీద కూర్చోవాలనుకున్న వాళ్ళు వచ్చి పేర్లు రాయించవచ్చు. మీకు ఏదైనా కష్టం ఉంటే చెప్పుకోండి. ముక్కోటి దేవతలు ఆ హోమంలో కనపడుతుంది, ఆశీర్వాదం తీసుకోండి. రేపు ఉదయము ఆరు గంటలకి నుంచి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర వరకు అభిషేకం ఉంటుంది గణేశుంది. జబలో గణేష్ మహారాజ్ కి జబలో గణేష్ మహారాజ్ కి జబలో గణేష్ మహారాజ్ కి.